అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మండలి సమావేశాల్లో నారా లోకేష్ గారు అయితే విచక్షణ కోల్పోయి ఒక మాట అనడం జరిగింది. సో అదేంటంటే ఎమ్మెల్సీ వరుదు లక్ష్మీ కళ్యాణి గారు, సో ఆవిడ చర్చలో భాగంగా ప్రైవేటీకరణ విషయాన్ని తీసుకురావడం జరిగింది. సో ఆ రోజు ప్రైవేటీకరణ అవ్వకుండా కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర మంత్రి కుమారస్వామి గారే ఆయన చెప్పడం జరిగింది, ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ప్రైవేటీకరణ అవ్వకుండా ఆగిందని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెప్పడం జరిగింది. సో ఆ వెంటనే నారా లోకేష్ గారు లేచి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వరుదు కళ్యాణి గారిని చూసి మీరు 5 సంవత్సరాల్లో ఉండి మీరు ఏం పీకారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఒక మహిళని మాట్లాడేటప్పుడు ఏం పీకారు, ఏం నాటారు అనే మాటలు ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు కరెక్ట్ కాదు. సో ఆ వెంటనే బొత్స సత్యనారాయణ గారు కూడా, మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కూడా పైకి లేచి ఆయన కూడా మీరు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి ఆయన గట్టిగా స్పందిస్తే నారా లోకేష్ గారు అప్పుడు వెంటనే మా తల్లిని అసెంబ్లీ సాక్షిగా దూషించారు అని టాపిక్ని డైవర్ట్ చేసే విధానంలో ఆయన చేయడం జరిగింది. అప్పుడు బొత్స సత్యనారాయణ గారు మాట అనడం జరిగింది, మీరు మాటి మాటికి భువనేశ్వరి గారిని తీసుకొచ్చి సంబంధాలు లేని విషయాల్లో మీరు కలుపుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. సో అన్నటువంటి వ్యక్తికి శిక్ష కూడా పడింది. ఆయన దాదాపుగా 5-6 నెలల పాటు జైల్లోనే ఉన్నాడు. అది ఆయన వరకు వర్తిస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు మేము కూడా ఆ మాటలు మేము కూడా ఖండించామని చెప్పేసి బొత్స సత్యనారాయణ చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే రేపో మాపు మన చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని తొందరలోనే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడతారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే హల్చల్ చేస్తూ ఉన్నాయి. సో ఏంటంటే మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మండలి సమావేశాల్లో ఈ విధంగా మాట్లాడడం, ఒక మహిళ వేసినటువంటి ప్రశ్నకు వెంటనే ఈయన రియాక్షన్ కోపంతో ఆ విధంగా పీకారు అనేది మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అయితే ఏంటంటే ఆయన 5 ఏళ్ళు ఏం పీకారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. 5 ఏళ్ళ పాటు సో వీళ్ళు ఇస్తున్నటువంటి తల్లికి వందనం కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అమ్మ ఒడి ఇవన్నీ కూడా తీసుకొని వీళ్ళు చేస్తూ ఉన్నారంటే మరి అంటే పథకాలు పేర్లు మారినాయి కానీ ఇవన్నీ కూడా రూపకల్పన చేసింది అయితే జగన్మోహన్ రెడ్డి గారు. సో మరి వీళ్ళు అమ్మకు వందనం కాకుండా వేరేది ఏదైనా మరి సృష్టించుంటే అనొచ్చు, కానీ వీళ్ళు అమ్మ ఒడిని తీసుకొని అమ్మకు వందనం పేరు పెట్టి చేస్తూ ఉన్నారు కానీ మరి ఏమీ పీకలేదనేసి నారా లోకేష్ గారు ఈ విధంగా మాట్లాడడం మండలి సాక్షిగా అనేది కరెక్ట్ కాదు.